Hi friends, welcome to our channel Seenu Lavanya. మటన్తో ఎప్పుడు బిర్యానీనే కాకుండా ఈరోజు అయితే నేను మటన్ పులావ్ అయితే చేస్తాను, చూద్దాం రండి. కావాల్సిన ఐటమ్స్ ఏందో చూద్దాం. మటన్ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్, అల్లం వెల్లి paste three tablespoons, ten chillies, two medium size onion, గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర. తర్వాత రాతి పువ్వు, బిర్యానీ ఆకు, ఇలాచి, జాపత్రి, స్టార్ పువ్వు, పెద్ద ఇలాచి, చెక్క, లవంగం, షాజీరా, సోంపు. ఇప్పుడు మనం ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని అందులో బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. విధంగా ఫైన్ పేస్ట్ అయితే చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు రెండు, ఇలాచి రెండు, చెక్క కొంచెము, మిరియాలు, యాలకులు మూడు, స్టార్ పువ్వు ఒకటి, ఇవన్నీ ఆయిల్లో వేసుకునేయాలి. రెండు చిల్లీ, మీడియం సైజ్ ఆనియన్స్ అయితే వేసుకుందాం. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. నెక్స్ట్ టమోటా పీసెస్ని యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ మటన్ పీసెస్ యాడ్ చేసుకుందాం. తర్వాత రుచికి తగినంత రాళ్ళుప్పు అయితే వేసుకుందాం. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇంతకుముందు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేసుకున్నాలి.
పేస్ట్ ముక్కల్లో బాగా కలిసేంత వరకు కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
నెక్స్ట్ వన్ గ్లాస్ వాటర్ అయితే వేసుకొని మిక్స్ చేసుకునేద్దాం. ఇప్పుడు మనం కుక్కర్ అయితే మూత పెట్టుకునేద్దాం. వన్ గ్లాస్ వాటర్ వేసుకొని విజిల్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే కుక్కర్ని ఓపెన్ చేసుకోవాలి. నేనైతే ఫైవ్ విజిల్స్ ఫైవ్ విజిల్స్ అయితే పెట్టుకున్నాను. మటన్ కుక్ అయింది ఒక ఎయిటీ పర్సెంట్. నేనైతే ఇందులోకి రైస్ టూ గ్లాస్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ మటన్కి మనం వన్ గ్లాస్ వేసాం కాబట్టి ఇప్పుడు త్రీ గ్లాస్ వాటర్ అయితే పోసుకునేసాను. ఇంక ఈ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత రైస్ అయితే వేసుకుందాం. ఈ విధంగా వాటరు బాయిల్ అయ్యేటప్పుడు రైస్ అయితే వేసుకునేద్దాం. రైస్ వేసిన తర్వాత సాల్ట్ అయితే చెక్ చేసుకొని మళ్ళీ టూ విజిల్స్ అయితే పెట్టుకునేద్దాం. పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఓపెన్ చేసి చూద్దాం ఎలా వచ్చిందో.
చాలా బాగా కుక్ అయింది రైసు మటన్.
గుమగుమలాడే మటన్ పులావ్ రెడీ. నిజంగా అండి, స్మెల్ అయితే ఎంత బాగుంది తెలుసా.
ఎలా ఉందో టేస్ట్ చేసి అయితే చూద్దాము. ఫస్ట్ మటన్ చూడండి, చాలా బాగా కుక్ అయింది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. చాలా బాగా వచ్చింది టేస్ట్. నిజంగానే ఎక్కువ స్పైసీగా లేకుండా పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.